Tirumala రెండవ ఘాట్లో చిరుత సంచారం తీవ్ర కలకలం రేపిందని చెప్పుకోవాలి. పన్నెండవ తారీఖు రాత్రి తిరుమలకు ప్రయాణిస్తున్న ప్రయాణికుల కార్లలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో చిరుత సంచారం అనేది పూర్తిగా రికార్డ్ అయిన పరిస్థితిలో ఇవాళ ఆ వీడియో కూడా వైరల్ అవుతున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తూ వస్తుంది. సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో ఈ వీడియో ఒక వైరల్గా, ఒక సెన్సేషనల్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే గత ఏడాది చిన్నారి లాక్షిత పైన జరిగిన ఘటన అనంతరం టీటీడీ ఎంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఘాట్ రోడ్లో అలాగే నడక మార్గంలో ఒక ప్రత్యేక పహారా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అటవీ శాఖ అధికారులు అలాగే పోలీస్ శాఖ అధికారులతో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు అక్కడ సమీక్షించే విధంగా కూడా కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే అత్యాధునిక సదుపాయాలు కలిగిన సీసీ కెమెరాలు అలాగే అనిమల్ ట్రాప్స్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా చిరుత సంచరిస్తే వెంటనే తెలుసుకునే విధంగా కూడా కొన్ని సాంకేతిక పరిజ్ఞానాన్ని అక్కడ వినియోగించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో నడక మార్గంలో కూడా ఇప్పటికి కూడా ఆంక్షలు కొనసాగుతూ వస్తున్నాయి. అటు శ్రీవారి మెట్ల మార్గంలో కావచ్చు, ఇటు అలిపిరి మెట్ల మార్గంలో కావచ్చు, ప్రత్యేక నిఘా వ్యవస్థ అయితే పనిచేస్తూ వస్తుంది. ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా చిన్నపిల్లలతో తిరుమలకు అనుమతిస్తూ వస్తున్నారు. ఇంకా నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కేవలం పెద్దలను మాత్రమే నడక మార్గంలో అనుమతిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. అయితే దాదాపుగా లాక్షిత ఘటన అనంతరం ఆరు చిరుతలను పట్టుబడ్డం పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుబడిన చిరుతల్లో ఐదవ చిరుతే లాక్షిత పైన దాడి చేసిందంటూ కూడా అటవీ శాఖ అధికారులు అలాగే ఫారెన్సిక్ సిబ్బంది కూడా ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో నాలుగవ చిరుత, ఐదవ చిరుతని ఇప్పటికీ జూలో ప్రత్యేక సంరక్షణ కింద ఆ వాటిని పెంచుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఇక మిగిలిన చిరుతలన్నీ కూడా వివిధ ప్రాంతాల్లో అయితే శేషాచల అటవీ ప్రాంతానికి సుదూర ప్రాంతంలో వాటిని విడిచిపెట్టడం జరిగింది. అయితే దాదాపుగా శేషాచల అటవీ ప్రాంతంలో ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు చిరుతలు ఉంటాయన్న అంచనా అయితే అధికారులు వేస్తూ వస్తున్నారు. ఇది మొత్తం ఆ జనావాసంలో కాకుండా ఇతర అటవీ మార్గంలో కూడా తిరిగే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. కానీ ఇవాళ అంటే పన్నెండవ తారీఖున తారాసపడ్డ చిరుత మాత్రం రెండవ ఘాట్ ఎక్కడైతే హరిణి దాటుకొని వెళ్తామో అక్కడ ఆ చిరుత సంచారం అయితే నిక్షిప్తమైన అయిన విధంగా కూడా మనకి ఆ కెమెరా దృశ్యాలు చెప్తూ వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే టీటీడీ అధికారులు అలాగే ఫారెస్ట్ అధికారులు జా జాగ్రత్తలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చిరుత సంచారం ఎక్కడ ఉంది, ఎలా ఉందన్న దాని అంశం పైన పూర్తి స్థాయిలో అయితే నివేదిక అయితే తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. అయితే ఎక్కడ కానీ భక్తులకు ఇటు ప్రయా ఘాట్ రోడ్లో ప్రయాణించే ప్రయాణికులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటూ వస్తున్నారు. అయితే మొత్తం మీద చిరుత సంచారం మాత్రం మరోమారు తీవ్ర కలకలం రేపిందనే మనం చెప్పుకోవచ్చు.